మెనీ టైమ్స్ మనం లోగా ఫీల్ అయిన సందర్భంలో మిమ్మల్ని మీరు ఎలా ఎన్హాన్స్ చేసుకుంటుండేవాళ్ళు? మిమ్మల్ని మీరు ఎలా మోటివేట్ చేసుకుంటుండేవాళ్ళు?
చాలా కేసెస్‌లో సార్, నేను బై బర్త్ చిన్నప్పటి నుంచే పూర్ బ్యాక్‌గ్రౌండ్ ఉండడం వల్ల చాలా హర్డిల్సే ఫేస్ చేశాను. ప్రతిదీ నా మైండ్‌లో ఇన్‌బిల్ట్ అయ్యి నేను ఎలా ఏ ప్రవర్తన ఎలా ఉండాలని నేర్చుకున్నాను. నా క్యారెక్టర్‌లో బిల్డ్ అయిపోయింది. దీంట్లో నా గురువులు చెప్పిన నీతి కథలు గానీ, నా ఫ్రెండ్స్‌గా సర్కిల్‌లో ఉన్న కొందరు మోటివేటర్స్ గానీ, ఈవెన్ కొన్ని కొన్ని విషయాల్లో నా స్టూడెంట్స్, నేను స్టార్టింగ్ కెరియర్‌లో యాజ్ ఎ టీచర్ వర్క్ చేసినప్పుడు నా స్టూడెంట్స్ కూడా నాకు చాలా వరకు హెల్ప్ చేయగలరు. కొందరు ఈవెన్ స్టూడెంట్స్ చెప్పాలంటే వాళ్ళకు ట్యూషన్ అవసరం లేకున్నా నాకు డబ్బులు ఇక్కడ కావాలని అవసరం ఉంటుందని వాళ్ళు డబ్బులు ఇచ్చిన దగ్గర ట్యూషన్ వచ్చేవాళ్ళు. అలాంటి కేసెస్ కూడా ఉన్నాయి. ఇలాంటి చాలా పరిస్థితులు నన్ను మోటివేట్ చేసి లైఫ్‌లో ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా ఎలా కోపప్ చేసుకోవాలనో నాకు నేర్పించాయి. దాంతోపాటు మోరల్ స్టోరీస్ కానీ, మోరల్ థింకర్ స్టోరీస్ కానీ వింటున్నప్పుడు మన లైఫ్‌లో జరిగేటి చాలా సింపుల్ విషయాలు. ఆల్రెడీ ఇలాంటి సిచ్యువేషన్ చాలామందికి జరిగాయి. వాళ్ళు ఎలా కోపప్ చేస్తారో అవి వాటి నుంచి మనం నేర్చుకోవాలి.